లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు పోస్ట్ పోన్ అవుతా ఉన్నాయి? స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు పోస్ట్ పోన్ అవుతున్నాయి? మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న నమ్మకం లేదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అయ్యేదా కాంగ్రెస్ పార్టీకే తెలియదు. ఇవన్నిటి మధ్యలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేరు. అది ఇంటెలిజెన్సు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి చెప్పింది. రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఎట్లా ఎన్నికలకు పోతాడు? అందుకోసమే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇట్లా ముడేసి ఇట్లా కట్టి అవతల పడేసారు. బీ బీ బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి ఓ ముడేసి ఓ మూట కట్టి చెరువులో చెరువులో దోసిరు చెరువులో దోసిరు. ఇప్పుడు కావు, వాటికి క్లారిటీ ఇస్తున్నా. ఇప్పుడైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఎమ్మెల్యే, ఎంపీటీసీ, ఈ జెడ్పీటీసీ, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు ఇప్పుడు కావు. ఇక ఇవి కావు. వాళ్ళ పైసలు ఖర్చు పెట్టుకునేది ఉంటే బంద్ చేసుకోండి, ఇప్పుడు పెట్టకుండ్రి, కొద్ది రోజులు ఆగుర్రి. ఎందుకనంటే ఆరు నెలలు సంవత్సరం కూడా పట్టవచ్చు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పాలన, ఆరు నెలలు సంవత్సరం కూడా పట్టవచ్చు. ఎన్ని ఇప్పటికి కూడా సర్పంచులు లేక ఊర్లు మొత్తం మోరీలతోటి నిండిపోయినాయి. బుద్ధి ఉండాలి కొంచెమన్నా, అంటేనేమో మళ్ళీ బాధ, అరే గట్లాంటి మాటలు మాట్లాడుతున్నానని. అవును భయ్, బాధ అనిపిస్తుంది కదా, ఊర్లలో పోయి చూస్తే తెలుస్తుంది ఊర్లలో ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ఊర్లలో ఉన్నటువంటి జనాలు పడుతున్నటువంటి గ్రామ గ్రామ అభివృద్ధి దేశ అభివృద్ధి అంటారు కదా, ఏడిపోయింది గ్రామ అభివృద్ధి? ఎలక్షన్లు అయితే లేవు, సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ ఎన్నికలు పెట్టుకోలేని దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ అలా ఉంది అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఇక ఇక ఇందుకోసమే ఇక ఇవన్నీ మేము చేయలేకపోయినాం, ఇప్పుడు ఓట్లకు పోయినా కాదు అని చెప్పేసి ఇక ఈ డబల్ డ్రామా అన్నట్టుగా ఈ ఓటు చోరీ వ్యవహారానికి తెరలేపింది జూబ్లీ హిల్స్లో. దయచేసి ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు తప్పు తప్పు. ఇక దీంట్లో ఎక్కువ మాట్లాడుతూ ఉంటే ఈరోజు కూడా ఒడవదు ఇక. రైట్, ఇది ఇవాళ ప్రధానమైనటువంటి వార్తా ముఖ్యాంశాల్లో ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా.
సంస్కృతి of expenditure.
సో ఒక్కసారి అసలు ఏం జరుగుతూ ఉంది అని అన్నది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అండ్ ఏ షో చేయడానికి వచ్చినావా వాడిని బయటికి వెళ్ళగొట్టండి అంటూ వికలాంగులపై రెచ్చిపోయినటువంటి కడియం శ్రీహరి. కడియం శ్రీహరికి పాపం మెంటల్గా కొంచెం ఇబ్బంది అయితే పడతా ఉన్నాడు. ఎందుకు అని అంటే అర్థమయ్యే వాడుక భాషలో చెప్పాలంటే, మనము ఒక తల్లికి పుడతాం. తల్లికి పుట్టిన తర్వాత పుట్టినాం, పెరిగినాం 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 మంచిగా అనిపించింది మనకు, మంచిగానే చూసుకుంటారు, లాలన పాలన పాలిస్తుర్రు, మంచిగా పెంచింది, చదువు మంచిగా చెప్పింది, మంచి ఉద్యోగ స్థాయికి వచ్చినాం మనం. మంచిగా ఉద్యోగ స్థాయికి రాగానే ఉద్యోగం వెతుకుతా ఉన్నాం వెతుకుతా ఉన్నాం వెతుకుతా ఉన్నాం, దొరుకుతలేదు ఉద్యోగం. ఉద్యోగం దొరకకపోయేసరికి ఒకళ్ళు వచ్చిర్రు, ఒక పేరెంట్స్, వాళ్ళకి తల్లిదండ్రులు వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ కొడుకు బిడ్డ ఇట్లా వాళ్ళు లేరు. అంటే పిల్లలు లేరు, వాళ్ళకి సంతానం లేదు. సంతానం లేనప్పుడు వాళ్ళు బాగా ఆర్థికంగా రా వ్యాపారంగా అన్నిట్లలో స్థిరంగా ఉన్నారు. వెంటనే ఈ కొడుకు కక్కుర్తిగాడు ఏం చేసిండు అని అంటే వాళ్ళను కన్సల్ట్ అయ్యారు, వాళ్ళకు పరిచయం ఏర్పడ్డది. నువ్వు మా ఇంటికి వస్తావా, మా కొడుకు లెక్క, మీ తల్లిదండ్రులను వదిలే అంటే ఇల్లు వదిలేసిపోయారు. వదిలేసిపోయి ఇప్పుడు డబ్బులున్న తల్లిదండ్రుల కాడ ఈయనకి తెలుసు, నా అసలు తల్లిదండ్రులు వీళ్ళే, నన్ను పెంచింది పోషించింది, నన్ను ఆలన పాలన చేసింది, పెద్దోని చేసిందని వీళ్ళ సంగతి వీళ్ళ వీనికి తెలుసు వీళ్ళే అని. కానీ వీని ఎంజాయ్మెంట్ కోసం వీడు వాడికి పోయిండు వాళ్ళ తల్లిదండ్రుల కాడికి. ఇప్పుడు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, కోర్టు ఒక తీర్పు ఇచ్చింది, నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తాం, నువ్వు ఇట్లా చేసినందుకు నువ్వు ఆంచెలు ఈడికెట్లు వస్తావు అని చెప్పేసి చెప్పింది. ఏం చెప్తుండు ఇప్పుడు? ఉండేది పండేది అంతే ఈయనే, కానీ నా తల్లిదండ్రులు అంతా వీళ్ళు అని చెప్తుండు. ఇట్లా ఒక వ్యక్తి కాదు, ఓ పది మంది చెప్తున్నారు. అందులో ఈయనకాయన ఎటు పోయిండు సార్? ఇదేనా? ఇది ఈయన ఒక ఆయన. ఏ ఇది మంచి కట్ చేసి పెట్టాయా. ఇట్లున్నది వ్యవహారం. ఇక చెప్తేనేమో అంటేనేమో బాధపడతారు, చెప్తుంటేనేమో బాధ అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఇక వీళ్ళ వ్యవహారం వీళ్ళ కథనేమో ఇట్లున్నది. ప్రేమ పేరుతో మహిళను నమ్మించి గర్భవతి చేసినటువంటి కానిస్టేబుల్ ఆర్ఎంపీ వద్ద అబార్షన్ చేయిస్తుండగా మృతి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రేమ పేరుతో మహిళను గర్భవతిని చేసినటువంటి హోంగార్డు మధుసూదన్ అనంతరం సారీ అనంతరం అనంతరం డాక్టర్ పద్మజ అనేటటువంటి ఆర్ఎంపీ వద్ద అబార్షన్ చేయిస్తుండగా తీవ్ర రక్తస్రావంతో మృతి చెందిన మహిళ. ఆర్ఎంపీ డాక్టర్ పరారీలో ఉండగా నిందితుడిని అరెస్ట్ చేస్తున్నటువంటి పోలీసులు అరెస్ట్ చేసిరట, విచారిస్తారట. ఇంకో నిందితుడు అంటే ఇగో వీడు. ఏ రోగం పుట్టారా నీకు? మంచిగా హోంగార్డు ఉద్యోగం ఉన్నది చేసుకోక, సరే గర్భవతిని చేసినావు, పెళ్లి చేసుకుని ఉంటివి, అబార్షన్లు ఎందుకు? ఆమె ఈమె ఎవరో, ఈమె డాక్టర్ పద్మజ అనేటటువంటి ఆర్ఎంపీ డాక్టర్ అట. అమ్మ వాడు ఇచ్చేటటువంటి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు వేలకు, ముప్పై వేలకు, నలభై వేలకు, యాభై వేలకు కక్కుర్తిపడి ఈ ఇటువంటి భ్రూణహత్యల్ని బంద్ చేయండి. ఒక ఒక ప్రాణాన్ని చంపేస్తున్నారు మీరు, మీరు హత్య చేస్తుర్రు. దయచేసి ఇంకా అవేర్నెస్ కావాలి, ప్రజలు కూడా అవేర్నెస్ కావాలి. అంటే సర్వసాధారణంగా హాస్పిటల్కి పోయినప్పుడు కూడా ప్రెగ్నెన్సీ లేడీని తీసుకొని పోతారు. తీసుకొని పోయిన తర్వాత ఐదు నెలల ఆరు నెలల తర్వాత వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు డాక్టర్ను, ఒక రాయి వేస్తూ ఉంటారు, ఏ ఏం చేస్తుండు బాబు, ఏం చేస్తుండు అని డాక్టర్ని అడుగుతారు ఇండైరెక్ట్గా. పాప ఏం చేస్తుందని అడుగుతారు. అంత ఎడ్డోళ్ళ డాక్టర్లు, పాప లేదు పాప లేదు బాబు లేదు, బేబీ బాగుంది అని చెప్తారు వాళ్ళు, బేబీ బాగుంది అని చెప్తారు. అంటే ఇంకా కూడా ఈ ఇంకా సైకలాజికల్గా ఇంకా ఒక ఒక స్టేజ్ ఒక దగ్గర ఆగిపోయారు.